Hi sir.
Hi sir.
So మీరు ఈవెంట్ చూసారు కదా, సో మీకు ఎలా అనిపించింది? మీరు?
పిల్లలు ఇంత బాగా డ్యాన్స్ చేస్తారా, ఆ ఏదో చేస్తారులే నాలుగు స్టెప్లు వేసి నేర్చుకుంటారు వెళ్ళిపోతారు అనుకున్నాను. కానీ వాళ్ళు చేసే కృషి, అక్కడ వాళ్ళు చేసే పెర్ఫార్మెన్స్ చూసిన తర్వాత అసలు గ్రేట్ అనిపించింది. అసలు వావ్ అనుకునేలా కూడా అసలు ఎంత చెప్పినా చాలా తక్కువ. చిన్న చిన్న పిల్లలు సార్, అసలు నేనైతే చూడంగానే షాక్ అయిపోయినా. ఎస్పెషల్లీ రామాయణంలో చిన్న పాప ఉంది కదా, సీత క్యారెక్టర్. ఆ పాప చేసిన క్యారెక్టర్కి గూస్ బంప్స్ వచ్చేసిన. ఆ పాపను చూడంగానే మా కళ్ళలో ఇలా నీళ్ళు వచ్చేసినాయి. రామాయణం కానీ, తర్వాత ఆయన చేసిన ఆంజనేయ స్వామి పెర్ఫార్మెన్స్ చేసిన ఆ బాబు కానీ, ఆ చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న పిల్లలు సార్, ఆ బుట్టబొమ్మ సాంగ్స్ వేసిన ఆ ట్విన్స్ పిల్లలు కానీ వాళ్ళు చేసే పెర్ఫార్మెన్స్ చూసి మేమే షాక్ అయిపోయినాం. ఇది ఈ అంటే ఈ విలేజ్లో చేసే పెర్ఫార్మెన్స్ లా లేదు సార్. అది చూస్తుంటే ఇది it's it's a international లెవెల్లో ఏదో ఎక్కడో ఒక సిబిఎస్ఈ స్కూల్లో బాగా నేర్చుకొని ఏదో పెద్ద హై అంటే ఒక పెద్ద కొరియోగ్రాఫర్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి డాన్స్ చేపించిన విధానం మాకు కనబడింది. నేను అనుకున్నాను సార్, యాక్చువల్ చెప్పాలంటే ఆ ఏముందిలే శ్రీను నాయక్ సార్, గాయత్రి మేడం అంటే వాళ్ళు ఏదో చిన్న చిన్నపాటి సంస్థని రన్ చేస్తున్నారు వాళ్ళు, కానీ ఈ విధంగా పెర్ఫార్మెన్స్ చేస్తారని అస్సలు నేను నమ్మలేదు సార్. ఆ విధంగా అంత పెర్ఫార్మెన్స్ చేస్తారని I'm unable to expect అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ నేను కూడా అనుకున్నాను, అరే ఆ టీంలో నా పిల్లలు కూడా ఉంటే బాగుండేది, అరే మన పిల్లలు కూడా జాయిన్ చేపిస్తే బాగుండేది అనే పెర్ఫార్మెన్స్ అనిపించింది సార్ నాకైతే. తర్వాత అదే రోజు ఇంకో ప్రోగ్రామ్ చేశారు యాక్చువల్గా ఊర్లో, అదే బొడ్రాయి ప్రతిష్టకి వాళ్ళు చేసిన పెర్ఫార్మెన్స్కి కంపారిజన్ చేసుకుంటే వాళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్ ఎంత ఉందో నాకు తెలియదు, కానీ వీళ్ళు మాత్రం కొన్ని లక్షలు ఖర్చు పెట్టారు సార్. కానీ నేను ఈ టైప్ ఆఫ్ ఈ ఈ టైప్ ఆఫ్ అంటే ఇప్పుడు జరుగుతున్న బొడ్రాయి ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి ఈ చిన్నపిల్లల చేత డాన్స్ ప్రోగ్రామ్ పెట్టిస్తే ఎప్పటికైనా వాళ్ళ పిల్లలు కూడా అనుకుంటారు, అరే మన పిల్లలు చదువుతో పాటు డాన్స్ ప్రోగ్రామ్స్లో కూడా ఈ విధంగా మనం నేర్పిస్తా ఉంటే వాళ్ళ కెరీర్ బాగుంటుంది. చూసే వాళ్ళు కూడా మా పిల్లలు కూడా ఈ విధంగా వేస్తారా అంటే వాళ్ళకి ఈ టాలెంట్ కూడా ఉందా, ఎంతో ఆనందపడతారు పిల్లలు పిల్లల పేరెంట్స్. అది కొరియోగ్రాఫర్ వీరు గారు కూడా చాలా కృషి చేశారు పిల్లల్ని. అంటే ఏ టైంలో వాళ్ళకి ఏ ఎలా నేర్పియాలి, వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ కానీ వాళ్ళు చేసే విధానంలో కానీ ఆ విషయంలో అయితే నేను రియల్లీ నేను ఆయనకి ఎంత కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే సార్, చాలా తక్కువ. ఎందుకంటే ఇంత చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకి ఏమీ తెలీదు, ఏబిసిడీలు కూడా తెలీదు వాళ్ళకి యాక్చువల్గా. అంటే డాన్స్లో ఏమీ తెలియని పిల్లలకి అంత షార్ట్ టైంలో వాళ్ళకి అంత ఇదిగా నేర్పించడం అనేది ఆ విధంగా నేర్పించారంటే చాలా గ్రేట్. వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ మేకప్ కానీ ఎవ్రీథింగ్ should be అసలు ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో చూసినట్టే అయింది సార్ మాకు. ఏదో విశ్వభారతి ఉంది కదా, విశ్వభారతి.